దాంతోపాటు అధ్యక్ష సెక్టర్ వైజ్ చెప్పుకుంటూ పోవాలంటే ప్రాధాన్యత రంగాలు పద్నాలుగు ఉన్నాయి అధ్యక్ష మనకి. అందులో మనకు చాలా ఇంపార్టెంట్ సెక్టర్ అధ్యక్ష లైఫ్ సైన్సెస్. లైఫ్ సైన్సెస్ అంటే హెల్త్ కేర్ ఉంది, ఫార్మాస్యూటికల్స్ ఉంది, ఇవన్నీ అందులోకి వస్తాయి అధ్యక్ష. లైఫ్ సైన్సెస్ రంగంలో అధ్యక్ష GenomeValley అనేది ఒకటి ఉంది అధ్యక్ష. GenomeValley ఒక పన్నెండు వందల ఎకరాల స్థలంలో విస్తరించి ఉంటే వ్యాక్సిన్స్, బయోటెక్స్ అక్కడ బయో బయోటెక్ కంపెనీస్ అక్కడ రీసెర్చ్ చేస్తూ ఉన్నాయి అధ్యక్ష. మనం వచ్చిన తర్వాత మరింత దాన్ని విస్తరించి రెండు వందల పైచిలుక ఎకరాలు, అది మీరు ప్రారంభించలేదు, ChandrababuNaidu చేసిండు, మీకు తెలియదేమో కనుక్కోండి. కన్ ChandrababuNaidu చేసిండు, మీరైతే చేయలేదు పక్కా అధ్యక్ష. వారితో బాధ ఏంటంటే వారితో బాధ ఏంటంటే వినండి వినండి సావధానంగా వినండి, క్లారిఫికేషన్లో ఎంతసేపు పడతారు అడగండి, అన్నీ చెప్తా. మీరైతే చేయలేదు హండ్రెడ్ పర్సెంట్, అది మాత్రం పక్కా, మీరు తెలుసుకోండి. ChandrababuNaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు జీనోమ్ వ్యాలీని ప్రారంభించారు. నేను ఈరోజు మోమాటం లేకుండా చెప్తా ఉన్నా, దానికి ఎవరు పనిచేస్తే వారికి క్రెడిట్ ఇస్తామని మొన్ననే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మీరు చేసింది ఏమనంటే చెప్తాం, చేసింది ఏం లేకపోతే అది కూడా చెప్తాం. దయచేసి అధ్యక్ష జీనోమ్ వ్యాలీని విస్తరించాం, ఈరోజు మరింత దాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఈరోజు దేశంలో డెబ్బై శాతం మెడికల్ డివైజెస్ అధ్యక్ష, కార్డియాలజీలో వాడే స్టెంట్లు కానీ ఇంకా ఇతరత్ర కానీ ఈరోజు మనం డెబ్బై శాతానికి పైగా ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం. ఇలాంటి పరిస్థితి మనకు రాకూడదు అని చెప్పేసి భారతదేశంలోనే అతిపెద్ద మెడికల్ డివైజెస్ పార్కును సుల్తాన్పూర్లో ప్రారంభించాం అధ్యక్ష. మొన్న కొన్ని రోజుల కిందటనే మా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు, మల్లారెడ్డి గారు, కార్మిక శాఖ మంత్రి గారు అందరూ కూడా కలిసి అక్కడ సుల్తాన్పూర్లో అధ్యక్ష సంగారెడ్డి జిల్లాలో సహజానంద్ మెడికల్ టెక్నాలజీస్ అనేది భారతదేశంలోనే ఈరోజు అతిపెద్ద స్టెంట్ తయారీ సంస్థ అధ్యక్ష. వారు రెండు వందల యాభై కోట్ల పెట్టుబడి పెడుతూ, రెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతూ ఏషియాలోనే అతిపెద్ద స్టెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని ఈరోజు అక్కడ ఏర్పాటు చేశారు. కావాలంటే భట్టి గారికి, శ్రీధర్ బాబు గారికి ఆ వివరాలు కూడా నేను పంపిస్తాను అధ్యక్ష. ఇది మాత్రమే కాదు అధ్యక్ష, ఈరోజు ఫార్మాసిటీ ఫార్మాసిటీ విషయంలో మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఎంత కారాటం చేసినా, ఎన్ని కాళ్ళడ్డం పెట్టే ప్రయత్నం చేసినా అధ్యక్ష, ఇప్పటికే ప్రభుత్వం విజయవంతంగా ఏడు వేల ఐదు వందల అరవై ఎకరాలను స్థానికుల సహకారంతో మేము సేకరించాం అధ్యక్ష. ఈ ప్రక్రియ కూడా జరుగుతూ ఉంది. ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ కూడా తీసుకున్నాం అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వ సంస్థలతో మాట్లాడి ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ కూడా తీసుకున్నాము. ఇప్పటికే in principle national investment manufacturing zone వారు ఏదో చెప్పారు అధ్యక్ష, జహీరాబాద్లో ఏదో నిమ్స్ ఉంది, దాన్ని మేమేదో చేశాము, మీరేదో నాశనం చేశారని చెప్పారు. మేమేమి చేయలేదు అధ్యక్ష. మేము ఇంకొక నిమ్స్ తెచ్చాం. ఆ ఇంకొక నిమ్స్ ఎక్కడుందంటే ఫార్మాసిటీ రూపంలో ఇక్కడ సౌత్ హైదరాబాద్, ఆ సౌత్ ఆఫ్ హైదరాబాద్ ఈరోజు ఉంది అధ్యక్ష. దానికి ఇన్ ప్రిన్సిపల్ నిమ్స్ క్లియరెన్స్ కూడా వచ్చింది అధ్యక్ష. వారు ఏదైతే నిమ్స్ అప్రూవ్ చేశామన్నారో జహీరాబాద్లో, దాని విషయంలో కూడా అధ్యక్ష మనం ఇప్పటికే రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు వారు అసంపూర్ణంగా వదిలిపెట్టిపోయిన పనిని సంపూర్ణంగా ముందుకు తీసుకొని పోతున్నాం. ఈసీ ఇంకా రాలేదు అధ్యక్ష, ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ రాలేదు.
ఇప్పటి వరకు మూడు కోట్ల రూపాయలు మాత్రం ఆయన అన్నారు భట్టి గారు, ఏదో చాలా ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు వచ్చేది కేంద్రం నుంచి అన్నారు అధ్యక్ష. ఇప్పటికి వచ్చింది మూడు కోట్లు కేంద్రం నుంచి. కాంగ్రెస్ ఉన్నప్పుడు, బీజేపీ ఉన్నప్పుడు మొత్తం వచ్చింది మూడు కోట్లు. మేము సేకరించింది మూడు వేల కోట్లు మొత్తం రాష్ట్ర ప్రభుత్వ డబ్బులతో. కాబట్టి తెలుసుకుంటే మంచిది. విషయం మొత్తం తెలుసుకుని మాట్లాడకుండా ఏమీ లేదు ఏమీ లేదు ఊరికే వచ్చి రాజకీయపరమైన విమర్శలు చేయడానికి మాత్రమే మేము వస్తామంటే పద్ధతి కాదు. ఇంకొక మాట అధ్యక్ష, మేము కాళేశ్వరం గురించి మాట్లాడితే వీరికి ఎందుకో పాపం కడుపు మండుతుంది అధ్యక్ష. ఎవరు మాట్లాడినా పాపం మా మల్లారెడ్డి గారు మొదటిసారి మంత్రిగా పద్దుల మీద మాట్లాడుతూ ఆయన కాళేశ్వరం గురించి చెప్తే వారికి నచ్చట్లేదు అధ్యక్ష. కాళేశ్వరం గురించి నచ్చదాల అంటే మేము రైతుల గురించి మాట్లాడితే నచ్చదు, నీళ్ళ గురించి మాట్లాడితే నచ్చదు, కాంట్రాక్టర్ల గురించి మాట్లాడితే మాత్రం నచ్చదు అధ్యక్ష. వాళ్ళ కొంతమందికి పాపం వారి బాధ అట్లాంటిది. మేము వారికి ఏం చేయలేము అధ్యక్ష. వారి మైండ్ సెట్ మారదు అధ్యక్ష. బిల్లులు, కాంట్రాక్టర్లు, కమిషన్లు, మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవి చెప్తే వారికి అర్థమవుతుంది తప్ప మా భాష వారికి అర్థం కాదు అధ్యక్ష. క్లారిఫికేషన్లో తీసుకో పర్లేదు కూర్చో, క్లారిఫికేషన్లో తీసుకో పర్లేదు కూర్చో అధ్యక్ష. కాళేశ్వరం కానీ సీతారామ కానీ పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ ముఖ్యమంత్రి గారు కలలు కంటుంది ఒకటే అధ్యక్ష. రాష్ట్రం మొదలు రాష్ట్రంలోని వ్యవసాయదారులందరూ కలలు కంటుంది ఒకటే. అప్పుడెప్పుడో దాశరథి గారు నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నట్టు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారి హయాంలో, టీఆర్ఎస్ పార్టీ హయాంలో తెలంగాణ కోటి ఎకరాల మాగాణం కావాలనే పట్టుదల ముఖ్యమంత్రి గారు ప్రదర్శిస్తా ఉన్నారు. ఇది ఎందుకు ముఖ్యం అధ్యక్ష? ఈ కోటి ఎకరాల మాగాణం అయినప్పుడు వ్యవసాయ ఉత్పత్తులు పెరుగుతాయి, మాంస మాంసపు ఉత్పత్తులు పెరుగుతాయి అధ్యక్ష. నాలుగు రకాల విప్లవాలు తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కేసీఆర్ గారి నాయకత్వంలో మనం చూడబోతా ఉన్నాం. ఒకటి అధ్యక్ష, మరొక హరిత విప్లవం ఖచ్చితంగా వస్తుంది. కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన తర్వాత మరొక హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ వస్తుంది. గౌరవనీయులు శ్రీనివాస్ యాదవ్ గారు పశు పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్నారు అధ్యక్ష. వారి నాయకత్వంలో అటు మత్స్య పరిశ్రమ కానీ, అదే రకంగా ఇటు మనం షీప్ హర్డింగ్ కూడా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం అధ్యక్ష, గొర్రెల పెంపకం కార్యక్రమం కూడా. ఒకవైపు బ్లూ రెవల్యూషన్ అధ్యక్ష, నీలి విప్లవం, తద్వారా మత్స్య పరిశ్రమకు పెద్దపీట వేయడం. మరొక వైపు పింక్ రెవల్యూషన్ అధ్యక్ష. పింక్ రెవల్యూషన్ అంటే టీఆర్ఎస్ గురించి కాదు అధ్యక్ష. పింక్ రెవల్యూషన్ అంటే మీట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీని పెద్ద ఎత్తున ప్రోత్సహించి, గొర్రెల పెంపకాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించి దాన్ని తీసుకుని రావాలని. ఇంకొక వైపు వైట్ రెవల్యూషన్, శ్వేత విప్లవం అంటే ఈ డైరీ ఇండస్ట్రీని కూడా ప్రోత్సహించి బ్రహ్మాండమైన ఈ నాలుగు విప్లవాలు, green, blue, pink and white revolution, ఈ నాలుగింటిని తీసుకురావాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తా ఉంది.